ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్న మాట, రాష్ట్ర ప్రభుత్వం ప్రజల విశ్వాసాన్ని కోల్పోయింది, ప్రజలందరూ రాష్ట్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు, కూటమి ప్రభుత్వం నాయకులు ఎక్కడ కనిపించినా తన్నటానికి సిద్ధంగా ఉన్నారు అంటూ ఆయన చెప్తున్న మాటల్లో వాస్తవాలు ఉన్నాయనుకోవచ్చు అంటారా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సభలకు వస్తున్న జనాలను చూసి ఏమనుకోవాలంటారు? మరి
జనాలు రావడానికి మామూలుగా మనం గ్యాదర్ చేసుకుంటే జనం వస్తారు. ఇప్పుడు ఆయన పార్టీ మీటింగ్ ఎక్కడ పెట్టినా మందు, డబ్బులు, పలావ్ వేయకుండా ఎవడన్నా వచ్చాడని చెప్పమనండి.
మొన్న హైదరాబాద్ లో కూడా వచ్చారు కదండి అంతమంది,
అవునండి, హైదరాబాద్లో పోటీ చేయొచ్చుగా. ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మరి ఇప్పుడు ఆయన అంతమంది జనాభా ఉండి అంత అభిమానం ఉంటే ఈరోజు పోటీ చేయొచ్చుగా. పార్టీ లేని దగ్గర జనాలు ఏడ నుంచి వస్తున్నారు? ఎక్కడ ఇక్కడి నుంచి తోలుకుపోయిన జనమే వాళ్ళంతా. ఒకటి. రెండోది, కూటమి ప్రభుత్వం మీద జనాల్లో విశ్వాసం లేదు అంటాడు.
వ్యతిరేకత వచ్చింది అంటారు.
వ్యతిరేకత, పూర్తి వ్యతిరేకత. ఆ వ్యతిరేకత ఎక్కడ కనిపిస్తుంది? ఏం చెప్పుకోవడం తప్ప, ఏం చెప్పుకోవడమే కానీ ఈ ఆ జనాల్లో వ్యతిరేకత ఎక్కడ కనిపిస్తుంది? ఏంది అన్ని అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు చెప్పినటువంటి సూపర్ సిక్స్ అమలవుతుంది. సూపర్ సిక్స్ కంటే ఎక్కువ కూడా ఇంకా అమలు అవుతున్నాయి. ఇక జనాల్లో విశ్వాసం ఎందుకు పోతుంది? వ్యతిరేకత ఎందుకు వస్తుంది? ఏనేదో వచ్చి స్క్రిప్ట్ పేపర్ ముందు పెట్టుకొని స్క్రిప్ట్. ఇప్పుడు వాళ్ళ పరకామణిలో దొంగతనం జరిగింది. దొంగతనం అనేది ఏ రూపాయి అయినా అర్ధ రూపాయి అయినా పావలా అయినా దొంగతనం దొంగతనమే. ఏనేమంటాడు? అదో పెద్ద దొంగతనమా, అదో పెద్ద ఇదే, అదేదో హంగామా అంటే ఏం దృష్టిలో దొంగతనం అనేది ఒక నేరం కాదు. మరి ఈయన ఏ విధంగా జనాలు విశ్వసిస్తారు? సక్కంగా అన్ని కార్యక్రమాలు చేసే గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఉన్నప్పుడు దొంగతనం అని దొంగతనం కాదని చెప్పి సమర్థించే ఆయన మీద జనాలకి గాని విశ్వాసం ఉంటుంది. ఈయన కోసం ఎందుకు ఎదురు చూస్తారు జనం? అంటే మొత్తం మాది దోసుకోండి వచ్చి, ఇది ఇంతకుముందు దోసుకున్నది చాలలేదు, మరి మాకు అర్థం కాలేదు అప్పుడు దోసుకుంటామని, ఇప్పుడు బాగా అర్థమైంది కాబట్టి ఇప్పుడు వచ్చి మొత్తం దోసుకోరా బాబు అని చెప్పి జనాలు ఆయన విశ్వసిస్తున్నారా?
ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సీఎం సీఎం అంటున్నారంట. గన్నవరం ఎయిర్పోర్ట్ లో పొద్దున్న దిగిన దగ్గర నుంచి, లేదంటే కనుక జగన్మోహన్ రెడ్డి తిరిగి వెళ్ళేటప్పుడు కూడా ఎక్కడ పట్టినా జనాలు ఎగబడుతున్నారంట, ప్రజలందరూ జగన్ తోనే ఉన్నారంట. ఇంత ఆయన చాలా గొప్పగా చెప్తుంటే మీరేంటంటే ఈ మాట అంటారు అసలుకి?
అరే జనాలు సీఎం అంటాం కాదండి, ఆయన ఇంకా సీఎం అని ఫీల్ అవుతున్నాడు. మొన్న ఈ మధ్య మీటింగ్ పెట్టాడు, విన్నారో లేదో మీరు. పది రోజులు టైం ఇస్తున్నా, పది రోజుల్లో నేను వస్తాను సీఎంగా, కలెక్టర్లను ఎంక్వైరీ చేస్తాను, ఏ కలెక్టర్ అయినా సరిగా పనిచేయకపోతే తీసేస్తాను అంటున్నాడు. ఈయనెవరంటే తీసేయడానికి? నేను సీఎం అనుకుంటున్నాడు ఆయన.
అంటే రైతుల సమస్యలు పట్టించుకోకుండా, అంటే ఇది పంట ఇది మొన్న మొంథా తుఫాన్ నేపథ్యంలో ఆయన చేసిన వ్యాఖ్యలు అండి. రైతులను కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అనే ఉద్దేశంతో ఆయన చేసిన వ్యాఖ్యలు. ఏదో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి కదా.
పొరపాట్లు కాదండి, గ్రహపాట్లు. ఇప్పుడు ఆయన ఎప్పుడు వచ్చినా నేను సీఎం అనుకుంటున్నాడు. ఇంకా ఆయన ఒక సామాన్యమైన ఎమ్మెల్యే మాత్రమే, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, ప్రతిపక్ష హోదా లేదు. అసెంబ్లీకి రా, అసెంబ్లీలో మాట్లాడు, సమస్యలు ఏమన్నా ఉంటే. ఏడొచ్చి ఒక మీటింగ్ పెట్టి పోయి బెంగళూరులో పట్టుకున్నాడు, నీకెందుకు అసలు రాజీనామా చేయి.
ఎందుకు ఇప్పుడు నీకు అసెంబ్లీకి వచ్చి ఓపిక లేదు, అసెంబ్లీలో మాట్లాడే ధైర్యం లేదు. ఇక నువ్వు ఎందుకు మనకి ఎమ్మెల్యే జీతాలు తీసుకోవడానికి కానీ ఎలవెన్సులు తీసుకోవడానికి తప్ప దేనికి ఉపయోగపడతావు? నెలలో ఒకరోజు ఏమో ఆంధ్రాలో ఉంటావు, ఇరవై తొమ్మిది రోజులు బెంగళూరులో ఉంటావు. నీకెందుకు అసలు?
బెంగళూరులో ఉంటే ఏమైంది? ఇక్కడ వాళ్ళ నాయకులతో పోరాటాలు చేపిస్తున్నారు. ఫీజు పోరు అంటున్నాడు, రైతు పోరు అంటున్నాడు, యువత పోరు అంటున్నారు. నిన్న చూస్తే కనుక విద్యార్థులది ఆ ఫీజు రియంబర్స్మెంట్ కోసం ధర్నాలు చేస్తున్నారు. ఎంత చేస్తున్నారు కదా మరి.
అసలు ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొట్టిపోయినటువంటి నువ్వే కదా, నువ్వు పెట్టిపోయిన బాకీలు తీసినట్టుగా చచ్చిపోతున్నారు వాళ్ళు. ఎన్ని ఎంత ఎన్ని ఒక సంవత్సరం ఫీజు అయితే కంప్లీట్గా వేయలేదు, మధ్యలో అన్ని త్వరలే. నువ్వు పెట్టిపోయిన బొక్కలు వాళ్ళు పూడ్చుకోవడమే సరిపోతుంది. అసలు నీకే నువ్వెట్లా చేస్తావు? ఫీజు రింబర్స్మెంట్ మీద నువ్వెట పోరాటం చేస్తావు? నువ్వు పెట్టిపోయిన బొక్కలే కాయి
అంటే నేను బొక్కలు పెడితే మీరు బోర్తరా అయింది అంటున్నాడు.
పూడుస్తున్నారుగా, పూడుస్తున్నారు కదా. నువ్వు పెట్టిపోయిన దానికి నువ్వే పోరాటం చేస్తావు, ఏ మొహం పెట్టుకుని చేస్తావు? యువతకి ఏం చేసావని యువతకి యువతకి నువ్వు పోరాటం చేస్తావు?
ఐదు లక్షల ఉద్యోగాలు ఇచ్చానని చెబుతున్నాడు కదా.
ఉద్యోగాలు ఏం ఉద్యోగాలు? ఐదు లక్షల ఉద్యోగాలు ఏం ఉద్యోగాలు?
సచివాలయం కానీ, వాలంటీర్లు కానీ, మందు షాపుల్లో ఉద్యోగాలు కానీ, లేదంటే ఫిష్ మార్ట్ల ద్వారా కానీ ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించాను నేను అని చెబు
వాలంటీర్ ప్రజెంట్ ఎంతమంది ఉన్నారు చెప్పానండి? ప్రజెంట్ నేను ఐదు లక్షల ఉద్యోగాలు ఇచ్చాను అంటున్నాడు. ప్రజెంట్ వర్క్ చేస్తూ ఉన్న ఉద్యోగస్తులు ఎంతమంది చెప్పమనండి? ఫిష్ మార్కెట్ ఫిష్ వాళ్ళు ఉన్నారా?
లేదు.
వాలంటీర్లు ఉన్నారా? మందుల షాపుల్లో వాళ్ళు ఉన్నారా? మరి ఇంకెవరు ఉన్నారు?
కూటమి ప్రభుత్వం వాళ్ళందరినీ తీసేసింది నా మీద కక్షతో అంటున్నాడు.
అరే వాలంటీర్లు రిజైన్ చేయించింది నువ్వే కదా.
మరి
వాలంటీర్లు రిజైన్ చేయించింది ఎవరు? ఆయనే కదా. ఇప్పుడు ఎలక్షన్ కమిషనర్ వాలంటీర్లు ఎలక్షన్ ఎలక్షన్ దానికి దూరంగా ఉండాలని చెప్పారు. చెప్పినప్పుడు రిజైన్ చేయించింది నువ్వే కదా. ఫిష్ మార్కెట్లన్నీ ఏం లేవు కదా, అవి ఎవరు తీసేయలేదు కదా.
తీసేయాలి
ఫిష్ మార్కెట్లు గవర్నమెంట్ వచ్చి తీసేయమని చెప్పిందా?
తీసేయాలి.
తీసేయలేదు. వాలంటీర్లు రిజైన్ చేయించింది ఎవరు? నువ్వే. మందుల షాపులు గవర్నమెంట్ మార్చుకుంది, పాలసీ మార్చింది.
ఆ మందుల దోపిడీ కోసమే మార్చుకుంది chandrababu naidu అంతా దోచుకో దాచుకో పంచుకో తినుకో అనే నినాదంతో వెళ్తున్నాడని చెబుతుంది కదా.
అది ఆయన నినాదం, Chandrababu గారి chandrababu naidu గారి నినాదం కాదు అది, ఆయన నినాదం అది. ఆయన చేసింది పక్కన వాళ్ళ మీద ఎవరికి అట్లా చల్లడం తప్ప ఏ రోజైనా డిజిటల్ పేమెంట్ ఉందా వైన్ షాపుల్లో? ఇవాళ మనం టీ తాగుతున్నామండి బయటికి వెళ్ళి, టీ తాగిన దగ్గర జేబులో డబ్బులు లేకపోతే ఫోన్పే కొడుతున్నాం. ఎంత? ఐదు రూపాయలతో సహా.
ఐదు రూపాయలు నిజమే,
వాటర్ బాటిల్ కొనుక్కుంటే పది రూపాయలు. మామూలుగా లూజ్ వాటర్ కొనుక్కుంటాం ఒక్కోసారి రెండు రూపాయలు హాఫ్ లీటరు, లీటర్ అయితే ఐదు రూపాయలు.
రెండు రూపాయలు మూడు
వాటికి కూడా డిజిటల్ పేమెంట్ ఉంది.
ఉంది.
మరి వేల కోట్ల బిజినెస్ చేసినటువంటి వైన్ షాపుల్లో డిజిటల్ పేమెంట్ ఎందుకు పెట్టలేదు? దోచుకో దాచుకో తినుకో అనేది నీ సిద్ధాంతం కాబట్టి ఇవాళ డిజిటల్ పేమెంట్స్, ఆన్లైన్ సిస్టమ్, ఇక దోచుకునేది దాచుకునేది ఏముంటుంది? ఇక ఏ పోరాటం చేస్తాడు ఆయన? ఆయనకేం పర్లేదు, ఆ స్క్రిప్ట్ ఒకటి తీసుకొస్తాడు, అది చదవటం రాదు.
చదవటం రాదంటారు ఏంటండి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ పట్టుకొని మీరు?
అవునండి, చదవటం రాదు కాబట్టి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. మీకు ఒకటి అర్థమైందో లేదో, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ అనేటువంటి ఆ పర్సన్కి చదవటం రాదు.
రాయటం రాదు, ఫోన్ లేదు, దేశ సమాజంలో ఏం జరుగుతుందో తెలియదు. ఆయన కళ్ళలో ఏదో కనిపిస్తుంది, తెల్లారు వచ్చి చెబుతాడు, అంత తప్ప వేరే ఏం లేదు.
కల్లో కనిపించేది ఏంటండి, ఆయన చెప్పిందంతా విత్ ఫిగర్స్ తోటి, పేపర్స్ తోటి, ఆధారాలతో చూపిస్తున్నాం. సవాల్ చేస్తున్నాడు కదా ఆయన, మరి కూటమి ప్రభుత్వాన్ని సమాధానం చెప్పమంటున్నాడు కదా. మరి
అసెంబ్లీకి వచ్చి మాట్లాడమంటే సమాధానం చెప్తారు. రోడ్డు మీద ఎవరు ప్రతిపక్ష హోదా ఎవరు ఇవ్వాలి నీకు?
నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి వస్తాను అంటున్నాడు కదా.
జనాలు ఇలా ప్రతిపక్ష హోదా నువ్వేగా పోయినసారి అసెంబ్లీలో ఏం చెప్పావు? chandrababu naidu గారికి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి, అందుట్లో ఒక ఐదో ఆరో మేము తీసేసుకుంటే వీళ్ళకి ప్రతిపక్ష హోదా ఉండదని నువ్వే చెప్పావు. మరి నీకు ఎన్ని సీట్లు ఉన్నాయి ఇవాళ? పదకొండు సీట్లు ఉన్నాయి. పదకొండు సీట్లు ప్రతిపక్ష హోదా నువ్వు ఆ రోజు నువ్వే చెప్పావుగా, ఇరవై మూడు ఉన్నోడికి ఐదు ఆరు లాక్కుంటే ప్రతిపక్ష హోదా ఉండదని. మరి ఇవాళ పదకొండు పదకొండు సీట్లు ప్రతిపక్ష హోదా ఎవడు ఇవ్వాలి నీకు?
సరే ఇవన్నీ కాదండి, ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి ఏమో ఇరవై తొమ్మిదిలో నేను అధికారంలోకి వస్తాను, అధికారంలోకి వస్తే రప్ప రప్ప అనే అని చెప్పి ఒక పక్కన మంచి కాన్ఫిడెన్స్ తో చెబుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి పక్కనే ఉన్న నాయకులు మాత్రం ఎందుకని కనపడకుండా కనుమరుగవుతున్నారు అనుకోవచ్చు అంటారు. ఉదాహరణకి వల్లభనేని వంశీ గాని, కొడాలి నాని గాని, మేకపాటి కుటుంబ సభ్యులు గాని, లేదంటే విజయసాయి రెడ్డి గాని, వీరందరూ కనుమరుగయ్యే పరిస్థితి ఎందుకు వచ్చింది అంటారు అసలు?
ఆ వాళ్ళందరూ నేను పక్కన ఉంటే మొత్తం రఫా రఫా ముందు వీళ్ళు పోతారని మాకెందుకు ఈ కర్మ అని చెప్పి. ఏమండి, ఒక రాజకీయ నాయకుడు ఎదగాలంటే, రాజకీయ పార్టీ ఎదగాలంటే, ఇప్పుడు పోయినసారి నేను కొన్ని తప్పులు చేశాను, అవి సరిదిద్దుకుంటాము. లేదు మేము అధికారంలోకి వస్తే ఇదిగో ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాము, ఈ సంక్షేమ కార్యక్రమాలు చేస్తాము. లేదా ఇంకోటి చెప్పాలా, మేము అధికారంలోకి వస్తే రఫా రఫా వాడిని అంటాం, ఈయన్ని అంటాం, వాడిని నరుకుతాం, ఈయన నరుకుతాం అంటే ఓట్లు వేసేది ఎవడి వీడికి? ఎవరు వేస్తారండి? పోయినసారి అంటే తెలియక ఏదో రాజశేఖర రెడ్డి కొడుకు ఏదో పగలు తెస్తాడని ఒకసారి చూద్దామని వేశారు, చూపించాడు, ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేసిపోయాడు. ఇవాళ మళ్ళీ నేను వస్తే రప్ప రప్ప జాతర, ఆ వాడిని నరుకుతాం, ఈయన్ని నరుకుతాం, అధికారంలో సప్త సంవత్సరాలు అవతలు ఉంటే పట్టుకొస్తాం, ఎవరిని వదిలిపెట్టమంటే ఎవరు అయ్యా నా ఇంటికి వచ్చి తన్నమని చెప్పేమన్నా ఎదురింటోటి మనం పిలుచుకొచ్చి తన్నించుకుంటామా? అట్నే ఈయన కూడా ఎవడు ఈయన కూడా ఎవడు ఓట్లేరు అసలు.
చేయరంటారు. మరి ఎందుకని ఆయన చాలా కాన్ఫిడెన్స్ గా చెబుతున్నాడు కదా.
ఇప్పుడు అబ్దుల్ కలాం గారు ఏం చెప్పారు? కలలు కనమన్నాడు. ఈయన కలలు కంటల్లా ఇంకో రకంగా ఉన్నాడు.
ఓహో, అలా అంటారా?
అది
మరి ఇక్కడ ఓవరాల్ గా చూసుకుంటే కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందనే మాటలో వాస్తవాలు లేవంటారా? మరి
ఎక్కడ విఫలమైందో చెప్పమనండి, ప్రూఫ్లు చూపించమనండి.
అన్ని అన్ని రంగాల్లో, అటు ఉద్యోగ కల్పనలో కానీ, ఇటు వ్యవసాయ రంగంలో కానీ, మహిళలకు ఇస్తా ఉన్న సంక్షేమ పథకాల్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో విఫలమైపోయింది అంటున్నాడు. మరి
ఓకే, ఇప్పుడు ఉద్యోగ కల్పన లేదన్నాడు. ఇప్పుడు డిఎస్సి ఇచ్చింది కదా, ఆయన పెట్టిపోయిన పోలీసులు ఆరు వేల కొంత పోలీస్ పోస్టులు ఏదో ప్రిలిమినరీ పెట్టాడు, వదిలేసిపోయాడు. ఆరు ఇవాళ ఆరు వేల కొంత పోస్టులు పోలీస్ కానిస్టేబుల్స్ ఎస్ఐ రిక్రూట్మెంట్ అయిపోయింది కదా. స్త్రీలకు ఇస్తామన్న సంక్షేమ కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి కదా, ఫ్రీ బస్ ఇస్తున్నారు కదా, పెన్షన్ కార్యక్రమం జరుగుతుంది కదా, ఇది అభివృద్ధి ఒక పక్క నడుస్తూనే ఉంది కదా. ఇవాళ రోడ్లు అన్నీ బాగా, ఇప్పుడు నువ్వు అన్నీ గుంతలు పెట్టిపోయావు రోడ్లు. కేసీఆర్ గారు పక్క రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏమన్నాడు? డబల్ రోడ్లు ఉంటే ఇది తెలంగాణ, సింగిల్ రోడ్లు ఉంటే ఆంధ్ర, మా రోడ్లు సాఫీగా ఉంటే తెలంగాణ, గుంతల రోడ్డు ఉంటే ఆంధ్ర. మీరు నాకు ఓట్లు వేయకపోతే ఇక్కడ కూడా అదే విధంగా తయారు చేస్తారు రోడ్లు అని చెప్పేసి ఆయన కామెంట్ చేసిన రోజులు ఉన్నాయి. మరి వాళ్ళ రోడ్లు ఎక్కడైనా కానీ గుంతలతో ఉన్నాయి, ఇలా రోడ్లు ప్రయాణం చేయలేని పరిస్థితి ఉందా? అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక ఎక్కడ జరగట్లేదు అంటే ఆయన నిద్రపోతున్నాడు కాబట్టి కనపడదు. ఆయన అలంకా ప్యాలెస్లో పడుకుంటే నిద్రపోతాడు, ఆయనకేం కనపడింది?
అధికార పక్షాన్ని చీల్చి చెండాడుతుంటే ఓ పక్క నుంచి ఆయన నిద్రపోతాడు అంటారు ఇందరే. మరి వాళ్ళ నాయకులు అందరూ చెబుతున్నారు కదా, మా నాయకుడు అడిగిన ప్రశ్నకి అందరికీ సమాధానాలు చెప్పలేక నీళ్లు నవ్వులుతుంది కూటమి ప్రభుత్వం అని చెప్పి చెబుతుంటే అంతసేపు ఇరుచుకు పడుతుంటే మరి మీరేంటండి ఆయన నిద్రపోతున్నాడు అంటారు?
ఈ ఇరుసుపడే నాయకులు ఎవరండి? ఈ పేటిఎం పేటిఎం పేర్ని నాని ఏమయ్యాడు?
పేర్ని నాని ఉంటాడు,
ఏంటి వాళ్ళు మాట్లాడుతున్నాడా? కొడాలి నాని మాట్లాడుతున్నాడా? వల్లభనేని వంశీ మాట్లాడుతున్నాడా? విజయసాయి రెడ్డి మాట్లాడుతున్నాడా? అంబటి రాంబాబు, ఆంబోతు రాంబాబు ఒకటి మాట్లాడుతున్నాడు. ఆంబోతు రా రోజా ఏది?
రోజా మాట్లాడుతుంది, విడదల రజని
రోజా కూడా మాట్లాడట్లే ఇప్పుడు. ఏదో నాలుగు విడదల రజని నిన్న నాకు ఏమైంది? ఇవాళ ఏదో కంప వీళ్ళంతా ఏం లేదండి, Paytm batch, Paytm Paytm batch.
ఇదంతా పేటీఎం బ్యాచ్ అంటారు.
ఆయనతో మాట్లాడకపోతే మళ్ళీ లేనిపోయిన సమస్యలు వీళ్ళ వీళ్ళ మీద ఉన్న మొక్కలు బయటకు వస్తాయని మాట్లాడుతున్నారు.